బీఆర్ఎస్ పార్టీ కామారెడ్డి జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు ఆరుట్ల లక్ష్మణ్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. తెలంగాణ ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కామారెడ్డి జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు ఆరుట్ల లక్ష్మణ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న పథకాలను చూసి ఆకర్షితులై ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని తెలిపారు. నాతో పాటు పది మంది కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని తెలిపారు.
ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ రావడం వల్ల ఆరు గ్యారంటీలో ఐదు గ్యారంటీలు అమలైపోయిన విధానం చూసి ఈరోజు ప్రజలకు మంచి జరుగుతుందనే ఆలోచన విధానంతో నాతో పాటు ఒక పది మంది టీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో జాయిన్ అవ్వడం జరిగింది. రేపు పొద్దున కూడా ఇక కూడా మంచి జరగాలనే ఆలోచన కొద్దీ అందరం కలిసి కట్టుకొని పనిచేయడానికి కాంగ్రెస్లో మన షబ్బీర్ అలీ గారి సమక్షంలో జాయిన్ అవ్వడం జరిగింది. జై కాంగ్రెస్ ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీ గారు పార్టీలోకి ఆహ్వానించి కండువా కప్పి ఈరోజు సౌకర్యంగా చేర్చుకున్నారు.